ప్రపంచ కార్మిక దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు కార్మిక సంఘాలు సిద్దమయ్యాయి. ఈ మేరకు రేగుల రాఘవయ్య భవన్లో మంగళవారం నగర ముఠా కార్మిక కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఏఐటీయూసీ నేతలు చల్లా చిన ఆంజనేయులు, జి సురేష్, రావుల అంజుబాబు పాల్గొని కార్మికులకు పలు సూచనలు చేశారు. మేడే రోజున నగరంలో భారీ ప్రదర్శనలు, సదస్సులు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎనిమిది గంటల పని దినాలు ఎన్నో పోరాటాల ద్వారా సాధించుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. అయితే నరేంద్ర మోదీ ప్రభుత్వం కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసేందుకు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. మేడే వేడుకల్లో కార్మికులంతా పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు.
ప్రపంచంలోని కార్మికులందరూ జరుపుకునేటువంటి ఏకైక పండగ మేడే. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం చికాగో నగరంలో జరిగినటువంటి మారణ హోమం, ఆ మారణ హోమం తాలూకు గుర్తుపెట్టుకొని ఈనాటికి కూడా ప్రపంచంలో కార్మికులందరూ ఎనిమిది గంటల పనిదినం కోసం సాగించినటువంటి విరోచిత పోరాటం అది. వాళ్ళు సాధించినటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రధానమంత్రి మోడీ దాన్ని పదహారు గంటలకి పద్దెనిమిది గంటలకి పెంచినటువంటి భారతదేశంలో ఆ పరిస్థితి ఏర్పడింది. మరలా ఈనాడు కార్మిక వర్గం ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాడాల్సిన పోరాడాల్సినటువంటి పరిస్థితి ఈ నేడు ఏర్పడింది. అందుకోసం ఈ మేడే సందర్భంగా భారతదేశంలో ఉండేటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా అసంఘటిత రంగంలో ఉండేటువంటి కార్మికులు కూడా నూట నూట ముప్పై నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల సందర్భంగా పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం జరుపుకునే ఏకైక పండుగ మేడే. ఎనిమిది గంటల పనిదినం కోసం నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం తన ప్రాణాలను సైతం కార్మికులు లెక్క చేయకుండా భవిష్యత్ కార్మిక వర్గం కోసం ఎనిమిది గంటల పనిదినం కోసం తన ప్రాణాలని అన్న అన్ని ప్రాణాలు తృణప్రాయంగా యాజమాన్యం అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో బలి కావటం జరిగింది. ఆ రోజు నుండి ప్రపంచవ్యాప్తంగా మే ఒకటో తేదీన కార్మికుల పర్వదినంగా నిర్వహించుకోవటం జరుగుతుంది. అలాగే మన భారతదేశంలో కూడా ఎన్నో పోరాటాల ద్వారా సాధించుకున్న కార్మిక హక్కులని నేడు ఈ బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి దాన్ని బడా కా కార్పొరేట్ పారిశ్రామికవేత్తలకి దారాదత్తం చేయటానికి ప్రయత్నిస్తున్న ఈ నేపథ్యంలో ఈ నూట ముప్పై తొమ్మిదవ మేడేని కార్మిక వర్గం పెద్ద ఎత్తున జయప్రదం చేసి కార్మికులందరూ ఒకే మాట మీద ఉన్నారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజే తెలియజేసే విధంగా ప్రతి రాష్ట్రంలోనూ అలాగే జిల్లాలోనూ పెద్ద ఎత్తున ఏఐటియుసి ఆధ్వర్యంలో ప్రదర్శనలు, బహిరంగ సభలు నిర్వహించుకోవటం జరుగుతుంది. దీన్ని జయప్రదం చేయడానికి ఈరోజు నగర ముఠా కార్మిక సంఘం ఆధ్వర్యంలో కమిటీ మీటింగు నిర్వహించుకో.